Hi, hello, welcome to our channel S S V N A G A P R A S H A. ఇప్పుడు మరొక ముఖ్యమైన, చాలా గుంభనమైన, గుట్టైన, గుమ్మితమైన, చాలా అమూల్యమైన అంశం గురించి చర్చించుకుందామండి. ఈ అంశంలో కూడా తెలిసి తెలియక హాఫ్ నాలెడ్జ్తోనూ ఏవేవో పెచ్చ ఆలోచనలతోనూ దూరిపోతున్నారండి వీళ్ళ వైపు వాళ్ళు, వాళ్ళ వైపు వాళ్ళు. అసలు ఇందులో అస్సలు దూరకూడదు, అస్సలు దూరకూడదు. అదేంటి ఇప్పుడు ఆ అమూల్యమైన విషయానికి ఒక మూలం ఉంటుంది. ఆ మూలం దగ్గర నుంచి మనం మాట్లాడుకుందాం, ఓకేనండి. ఇప్పుడు మన ఉదాహరణలో ఒక భార్య, భర్త, పిల్లలు, ఒక కుటుంబం ఉంది కదండి. ఈ భార్య ఈ భర్తని నా చీర ఆరేయండి అందనుకోండి. అక్కడ మీరున్నారనుకోండి, అయ్యో హువ్వా అయ్య బాబోయ్ చీర ఆరేయించేస్తుంది, చీర చీరలు ఆరేయిస్తారా, చీర ఆరేస్తే ఎలాగా, ఎంత అవమానం, ఎంత పరాభవం, నలుగురు చూస్తే ఏమనుకుంటారు, వాడు ఏమన్నా పనివాడా, చాకలాడా, అయ్య బాబోయ్ అస్సలేమీ తెలీదు, ఎలా తెలుస్తుంది, దిక్కుమాలింది, వాళ్ళ వాళ్ళు ఫలానా గిలానా అని మీరు నోళ్ళు, ముక్కులు, మూతులు, కళ్ళు, కాళ్ళు తిప్పేసుకోకండి, నొక్కేసుకోకండి, వెరగ్గొట్టేసుకోకండి, వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఆ పాపం కూడా చుట్టేసుకోకండి. భార్య చీర భర్త ఆరేయడం వల్ల ఏ తప్పు లేదు, ఏ పరాభవం కాదు, ఏ అవమానం కాదు. సీతమ్మ వారి చీరని శ్రీరామచంద్రుడంతటి వాడు ఆరేసి తడిమి చూశాడు. అదే మనకి భద్రాచలంలో ఉంటుంది. అది ఒక అన్యోన్య అనురాగమైన అంశానికి మూలము. భార్య కానీ భర్త కానీ ఒకరినొకరు కించపరిచేసుకోరు. భార్య చీర భర్త ఆరేయడం వల్ల వాడు పనివాడు కాదు, చాకలాడు కాదు. మీరు ఎక్స్ట్రా ఆలోచించేసి ఇంజెక్షన్లు ఇచ్చేయబాకండి, అది తప్పు కాదు, అది తప్పు కాదు. అలాగే భర్త ఏదో ఒక పని చెప్పాడు అనుకోండి, మీ ముందు వెంటనే మా సిస్టర్కి ఇలాగా అనేసి దున్నేయబాకండి. ముందు అసలు ఈ మూతులు, ముక్కులు, నోళ్ళు, కళ్ళు, కాళ్ళు తిప్పేసుకోవడాలు, నొక్కేసుకోవడాలు, అయ్య బాబోయ్ అనుకోవడాలు ఇవి ఆపండి, ఇవి ఆపండి. ఆ చీర ఆవిడ ఎందుకు ఆరేయమందంటే దాని వెనక ఆవిడ ఆయనకి ఏదో గుర్తు చేస్తుందన్నమాట. వారిద్దరి మధ్య చెప్పుకున్న కబుర్లో ఒక మంచి అంశం వాళ్ళకు సంబంధించింది. అది ఏమిటో నాకు తెలియాలి, వాడు నా బ్రదర్, ఆమె నా సిస్టర్ అనకూడదు, తప్పు. అది దాంపత్య విషయం, తప్పు, అది మనం చెప్పుకోకూడదు. మన దేశంలో ఆ కల్చర్ లేదు. ఉదాహరణకి మీరు ప్రాజ్ఞులైనప్పటికీ మీకు అర్థం కావట్లేదు కాబట్టి నేను వివరంగా వివరిస్తాను. ఆ చీర క్రితం ఏడాది పుట్టినరోజుకి అతను ఆయన కొనిచ్చాడనమాట. రేపటి రోజున మళ్ళీ ఈవిడికి పుట్టినరోజు వస్తోందిమాట. ఆ చీర నిన్నటి రోజున ఏదో బయటికి వెళ్ళారు, కట్టుకుంది ఈమె, ఇవాళ తడుపుకుంది, ఏదో ఉతికారేసుకుంది. రేపటి రోజున నా పుట్టినరోజు వస్తుంది, క్రితం ఏడాది పుట్టినరోజుకి కొన్న చీర ఇది అని ఆవిడ ఆయనకి ఏదో గుర్తు చేస్తుందన్నమాట. ఒక సరదాని, ఒక సరసాన్ని.
ఒక ఏదో అన్యోన్యత, అన్య అనురాగాన్ని గుర్తు చేస్తుందన్నమాట. మేము వెళ్ళాక మాట్లాడుకోవచ్చు కదా, అలా మాట్లాడకూడదండి. చీర ఆరేయటం అనేది అప్పుడే ఆరేయాలి కదా. మీరందరూ వెళ్ళిపోయాక చీర అంతసేపు నానుతూ ఉండకూడదు కదా. పది మంది ఉన్నా వంద మంది ఉన్నా భార్యాభర్త ఇలా రహస్యంగా, ఇలా తెలిసి తెలియకుండా గుమ్మితంగా సరదాగా మాట్లాడుకుంటారన్నమాట. సరదాగా ఏవో చెప్పుకుంటారన్నమాట. ఒక పని చెప్పింది అంటే నలుగురు ఉన్నప్పుడు, మీరు కూడా ఉన్నప్పుడు చీర ఆరేయమని ఆవిడ ధైర్యంగా చెప్పింది అంటే ఏమిటండి అందులో అర్థం? అది చాలా ముఖ్యమైనది మాట. ఆ చీర తను ఆరేసుకోపోతే అది నానుతూ ఉంటే బాగోదు కదా, వెంటనే ఆరేయాలి. ఆరేస్తే ఆవిడ ఆయనకి ఏదో గుర్తు చేస్తోంది, ఒక సరసం వారిద్దరి మధ్య. మళ్ళీ ఈ అవకాశం రాదు కదా. అంత ఆలోచించాలి భార్యాభర్త విషయంలో, అంతగా ఆలోచించాలి భార్యాభర్త విషయంలో. అవన్నీ మీకు తెలియాలని కోరుకోకూడదు మీరు. అది దాంపత్య విషయం. ఆ దాంపత్య విషయాన్ని కూడా మీరు లాగి నేను దూరతా, నేను నాకు తెలియాలి, నే అంటే ఏంటి ఇవి అవి తెలుసుకోవాలనుకుంటే అగ్నిదేవుడు కో శపిస్తాడు. అగ్ని సాక్షిగా ఒక స్త్రీ పురుషులు భార్యాభర్త అవుతారు. మీరందరూ ఉన్నా కూడా ఆమె అలా చెప్పింది అంటే అంటే ఈ పనిలో ఏదో ఉందన్నమాట వారిద్దరి మధ్య అని అవగాహనకి రండి. అంతేగాని మూతులు, ముక్కులు, నోళ్ళు, కాళ్ళు, చేతులు విరిచేసుకోకండి, తిప్పేసుకోకండి, నొక్కేసుకోకండి. అందరూ ఉన్నా కూడా భార్యాభర్త పక్క పక్కనే పడుకోవాలి. మీరు ప్రాజ్ఞులైనప్పటికీ మీకు అర్థం కావడం లేదు, అందుకని చెప్పాల్సి వస్తుంది. ఒక ఈవెంట్ జరిగినప్పుడు అక్క అక్క భర్త, అక్క భర్త పక్కన చెల్లి భర్త చెల్లి, చెల్లి పక్కన వదిన గారు అన్నయ్య, అన్నయ్య పక్కన మళ్ళీ తమ్ముడు, తమ్ముడు భార్య, ఇలా లైన్గా పడుకోవాలి. అంత మాత్రాన్ని ఒకళ్ళ మీద ఒకళ్ళు కాళ్ళు వేళ్ళు వేసేసుకోరు. మీరు ప్రాజ్ఞులైనప్పటికీ నేను చెప్పకూడనివి చెప్పవలసి వస్తుంది. మన భారతదేశంలో దాంపత్యం అనేది ఒక మహాయజ్ఞం, మహాయజ్ఞం అది. ఆ యాభై ఏళ్ళు వచ్చినా, అరవై ఏళ్ళు వచ్చినా, నలభై ఏళ్ళు వచ్చినా, డెబ్భై ఏళ్ళు వచ్చినా, ఎనభై ఏళ్ళు వచ్చినా అది ఒక మహాయజ్ఞం. మీరందరూ ఉన్నప్పుడు కూడా ఒక ఇల్లాల ఒక పని చెప్పింది అంటే అందులో ఏదో ఉంది, ఆ అవగాహనకి రండి, అందులో దూరకండి. ఇలా పని చెప్పేస్తోంది, అలా పని చెప్పేస్తోంది, ఇలా ఆలోచించకండి. అది ఆ భార్య భర్త పర్సనల్ విషయం ఏదో ఉందన్నమాట అక్కడ. అది మీకు తెలియకూ వారు కన్న పిల్లలకే తెలియకూడదండి అది. మీరు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు, మీరు తెలుసుకోవాలనుకోవడం ఏమిటి? అసహ్యం, అపభ్రంశం, తప్పు. మన దేశంలో అది లేదు. బాగా గుర్తుపెట్టుకోండి, భార్యాభర్త విషయంలో బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ఉంటాయి, మీకు తెలుసు. మీరుట్టిన ఇండివిజువాలిటీ లేని మగాడు వైపు వాళ్ళని, ఇండివిజువాలిటీ లేని ఆడదాని వైపు వాళ్ళని దున్నేస్తున్నారు అంతే. ఈ దున్నుడు కార్యక్రమం ఆపేయండి. Please do watch, like, share, subscribe. S S V N A G A P R S H A.